హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిరుప్పావైలో ఇరవై నాలుగవ పాసురం అండి. మంగళాశాసన పాసురం అన్నమాట. దానిని పురస్కరించుకొని బాపట్ల క్షీరభావనారాయణ స్వామి గుడిలో సామూహికంగా అందరూ భక్తులు కూడా మరి దీపాలు వెలిగించి స్వామివారికి మంగళాశాసనం చేశారు. అలాగే గుడిలో ముగ్గుల పోటీలు కూడా నిర్వహించారండి. అవి మీతో నేను ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ఈ danurmasam నెల రోజులు కూడా ఇక్కడ ప్రత్యేకంగా తిరుప్పావై, అలాగే స్వామివారికి సుప్రభాతం, శాతమురై ఇవన్నీ కూడా చదువుతారండి. అది ఒక వీడియో నేను మీకు షేర్ చేస్తాను.
రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతర్మమైవ జగదీశ్వర దివ్యమూర్తే లోకైకనాథ హితకారిణి లోకమాతః బ్రహ్మాదిదేవ పరిరక్షణ బద్ధ భావే శ్రీ భావదేవ దయతే.
ఇక danurmasam నెల రోజులు మార్నింగ్ చేసే పూజ అవన్నీ చదివేవి కూడా నేను ఒక ప్రత్యేకంగా వేరే సపరేట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. కొంతమంది మార్నింగ్ కూడా ఈ మంగళాశాసనం కోసం దీపాలు అనేవి తెచ్చుకున్నారనమాట. ఇట్లా చక్కగా డెకరేషన్ చేసుకొని ప్లేటుల్లో తీసుకొచ్చుకున్నారు. ఎవరికి తగ్గినట్టుగా వాళ్ళు అలంకారం అనేది చేసుకోవచ్చు అనమాట. గోష్ఠిలో ఒకళ్ళు తీసుకొచ్చారనమాట. చిన్న చిన్న ప్రమిదలు చాలా బాగా అనిపించినాయి. చిన్న కుంభ ఒత్తి పట్టిద్ది. క్షీరాబ్ది ద్వాదశి ఒత్తులకైతే చాలా బాగా పనికొస్తుంది. ఇలా హారతులకు కూడా చాలా బాగా అనిపించిందండి. ఇట్లా అందరూ కూడా డెకరేషన్ చేసుకొని మార్నింగ్ కొంతమంది ఇచ్చారనమాట. ఇక ఈవినింగ్ ఫోర్ దగ్గర నుంచి ముగ్గులు పోటీలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఈ మేడం వేస్తున్నారు, గోదాదేవి వేస్తున్నారు, చాలా బాగా వేశారు. అయితే ఒక అంటే కాంపిటీషన్ కోసం అని కాకుండా నార్మల్గా పాసురానికి కోసం అమ్మవారిని అంటే గోదా అమ్మవారిని వేయాలి అనుకొని వేస్తున్నారనమాట. చాలా బాగా అంటే చిన్న చిన్న గళ్ళు గీసుకొని చాలాసేపు పట్టిందండి. నాలుగింటి నుంచి స్టార్ట్ చేస్తే సిక్స్ థర్టీ సెవెన్ వరకు కూడా వేస్తూ ఉన్నారనమాట గోదా అమ్మవారు. చాలా చాలా బాగా అనిపించింది. తిని వచ్చేసరికి సత్తెనపల్లి నుంచి వచ్చిందంటండి ముగ్గుల పోటీ కోసం. ఎక్కడున్నా కూడా ముగ్గుల పోటీ వెళ్ళిపోతుందంట. చాలా బాగా వేసింది తను కూడా, చాలా ప్రొఫెషనల్గా వేసింది. నేను అది కూడా మీకు వీడియో షేర్ చేస్తాను. అండ్ చూడండి చక్కగా ఇక ఫోర్కి స్టార్ట్ అయిపోయినాయి ముగ్గుల పోటీ. ఇదైతే నా ముగ్గు అండి, నేను వేసిన ముగ్గు అనమాట. ఫస్ట్ టైం నేను ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేశాను. ఎప్పుడూ కూడా నేను వేయలేదు. ఇక వచ్చేసి అందరూ చాలా చక్కగా వేశారు ముగ్గులు. కొంతమంది డిజైన్స్ వేశారు అండ్ కొంతమంది చుక్కలు పెట్టి వేశారు. ఇంకొంతమంది ఏంటంటే వెంకటేశ్వర స్వామి బొమ్మని, శివుడు, అలాగే గోదా అమ్మవారు, ఇలా చక్కగా చాలా బాగా అనిపించింది. ఇంకా కొంతమంది అయితే ఫోర్ థర్టీ ఫైవ్కి కూడా వచ్చి ముగ్గులు అనేవి వేశారండి. వాస్తవానికి ఏంటంటే ముగ్గుల పోటీతో పాటుగా ఈరోజు మంగళాశాసన పాసురం ఉంది కాబట్టి ఎవరిని కూడా రిస్ట్రిక్షన్ చేయలేదన్నమాట. ఫైవ్కి ఫైవ్ ఫిఫ్టీన్కి అట్లా వచ్చినా కూడా ముగ్గు అనేది వేయటానికి ఎలో చేశారు. అలాగే చాలామంది పెద్దవాళ్ళు కూడా వచ్చారండి. పెద్దవాళ్ళు అసలు చక్కగా వేసేస్తున్నారనమాట. అలాగే అందరూ ప్రొఫెషనల్గా అంటే ఎక్కువ పార్టిసిపేట్ చేసే వాళ్ళే వస్తారు కాబట్టి వాళ్ళకి అన్నీ చాలా టిప్స్ అవి కూడా తెలిసి ఉంటాయి కాబట్టి చాలా త్వరగా వేశారు. ఈ ఆంటీ చూడండి చక్కగా చిన్న ముగ్గు, స్వామివారి సన్నిధిలో ముగ్గు వేయాలి అని ఆలోచనతో కూడా చాలామంది వచ్చారనమాట. ఈరోజు మంగళాశాసన పాసురం కాబట్టి స్వామివారిని అనుగ్రహం కోసం స్వామివారి అనుగ్రహం కోసం స్వామివారి సన్నిధిలో ముగ్గు వేయాలని వచ్చారు. కొంతమంది చిన్న చిన్న డిజైన్స్ వేసి దానికి కలర్స్ వేశారు చాలా చక్కగా. అలాగే ఒక మేడం అయితే రథం వేశారండి. మరి సంక్రాంతి అనగానే మనకి గుర్తొచ్చే ముగ్గుల్లో పండగ రోజు వేస్తాము. అలాగే కొంతమంది అయితే ప్రతిరోజు కూడా ఒక చిన్న రథం వేస్తారు. ఇక ముగ్గులన్నీ కూడా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయినాయి. నేను ఇప్పుడు ఒకసారి మీకు ఆ వీడియోస్ అన్నీ కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఈ మేడం చూడండి, సత్తెనపల్లి నుంచి వచ్చిందని చెప్పాను కదా. చక్కగా మధ్యలో విఘ్నేశ్వరుణ్ణి వేసింది. ఆ విఘ్నేశ్వరుడి చుట్టూ కూడా సర్కిల్స్, ఒక్కొక్క సర్కిల్ ఒక్కొక్క కలర్తో ఫిల్ చేసి దాని మీద చుక్కలు పెట్టేసి చుక్కలు మళ్ళీ ముగ్గులు వేసిందనమాట. ఈ మేడం వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి హెడ్ వేసింది. దాని కింద పీటలు కూడా వేసింది. ధనుర్మాసంలో వేసే కొన్ని ముగ్గుల్లో ఈ పీటలు అంటే ఈ గీతల ముగ్గు కూడా కొన్ని ఎక్కువ వేస్తూ ఉంటారు. అలా ఈ మేడము వెంకటేశ్వర స్వామి తన కింద పీట అనేది వేశారు. అలాగే మరి వచ్చిన వాళ్ళందరి కూడా పేర్లు రాసుకున్నారండి. ఇక ఫస్ట్ త్రీ ఫోర్ ప్రైజెస్ తర్వాత పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా బ్యాంగిల్స్ అయితే ఇచ్చారనమాట. ఇక ఈ మేడం చూడండి వెరైటీగా ముగ్గు చాలా వెరైటీగా వేస్తుంది. గుప్పెడితో ముగ్గైనా కలర్ అయినా గుప్పెడితో తీసుకొని గుప్పెడితో వేస్తుంది అనమాట. చాలా అంటే స్ట్రైట్గా వచ్చింది. అసలు ఎంత సార్వీస్ ఉంటే ఇలా వేస్తారు కదండి. మనం మనం ఫింగర్స్తో తీసుకొని వేస్తాం ముగ్గు, కానీ తనైతే గుప్పెడితో తీసుకొని వేసిందనమాట. ఇక చాలామంది రంగులు అద్దేస్తున్నారు. మేడము అన్ని చిన్న చిన్న కప్స్లో అన్ని కలర్స్ తెచ్చుకుంది.
ఇక కొంతమంది అయితే చక్కగా టీ జ టీ వడబోసే జల్లెడతో రంగులు వేసేసారనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఇక తినైతే మరి చేత్తోనే వేస్తుంది. అండ్ గోదా అమ్మవారు సగం వరకు అయితే అయిపోయారు. చక్కగా ఎట్లా వేశారంటే చెక్స్ చెక్స్ చిన్న చిన్న చెక్స్ వేసుకున్నారు. ఆ చెక్స్ ప్రకారం అమ్మవారి ఫోటో అనేది వేశారు. ఇక వీళ్ళు వచ్చేసరికి ఈ ముగ్గుల పోటీ ప్రైజెస్ ఇవన్నీ కూడా స్పాన్సర్ చేసిన వాళ్ళండి. ఇది త్రీ డీ లాగా అష్టదళ పద్మ పద్మంలాగా అంటే సహస్రదళ పద్మం అని చెప్పారు. త్రీ డీ లాగా వేశారనమాట. చాలా బాగా అనిపించింది. ఈ మేడం అయితే పది నిమిషాల్లో వేసి వెళ్ళిపోయారు. ఇక ఇక్కడ వచ్చేసరికి భోగి కుండలు వేశారు. అండ్ ఇదైతే నేను వేసిన ముగ్గండి. ఇది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత వేరే వాళ్ళకి కూడా నేను కొంచెం హెల్ప్ చేయడానికి వెళ్ళాను అనమాట. తినొచ్చేసరికి హైదరాబాద్ నుంచి వచ్చిందండి. తను ఒక బ్యూటీషియన్ అంట హైదరాబాద్లో. అయితే వాళ్ళ పేరెంట్స్ది బా బాపట్ల, అందుకని ఇక్కడ వచ్చింది. వీళ్ళు వచ్చేసరికి వీళ్ళు కూడా స్పాన్సర్లో వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. వాకిలి ముందు ముగ్గేశారు. అండ్ చూడండి ప్రతి సర్కిల్ సర్కిల్ గీయటం, అట్లాగే దాంట్లో ముగ్గు చుక్కల ముగ్గు వేసేస్తున్నారు.
అండ్ చూడండి, ఇవైతే danurmasam muggulu అంటారు. ఇవి వచ్చేసరికి రథం ముగ్గు కూడా వేశారండి ఒకళ్ళు, గాలిపటం అన్నీ కూడా చక్కగా చెరుకు గడలు, భోగి కుండలు ఇట్లా అందరూ కూడా చాలా బాగా వేశారు. అలాగే ఏమైందంటే ఇక్కడ టైం అనేది ఏమి ఇవ్వలేదనమాట. కోవెలలో కంప్లీట్ చేయాలి, అంతా నిండుగా ఉండాలి, మంగళాశాసన పాసురం అని చెప్పేసి ఫోర్కి స్టార్ట్ చేశారు. కానీ టైం అయితే ఒక టైం లిమిట్ అనేది ఏమీ ఇవ్వలేదు. అందరూ చక్కగా ప్రశాంతంగా వేశారు. అలాగే ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్కి అట్లా వచ్చిన వాళ్ళు కూడా స్పేస్ ఉంటే చక్కగా ముగ్గు అనేది రంగులు వేసేసారండి. తిరుప్పావైలోని ఇరవై నాలుగవ పాసురం మంగళాశాసన పాసురం కూడా సామూహికంగా దీని తర్వాత రంగులు చేశారు. అది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చూడండి, చక్కగా దీపాలు అవి కూడా పెట్టారు. అదే ధాన్యము అవన్నీ కూడా చిన్న చిన్న వాటిల్లో పోసేసి పెట్టారనమాట. చక్కగా ఆ సర్కిల్లోనే అన్నీ కవర్ చేశారు. ఇక ఇక్కడ వచ్చేసరికి గోదా అమ్మవారు, ఈ మేడం అయితే గోదా అమ్మవారిది చాలా కష్టపడిందండి, చాలా బాగా వచ్చింది. జీవకళ అంటారు కదా, ఆ జీవకళ అనేది కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది. అండ్ తిని చూసారా, ఈ అమ్మాయి సత్తెనపల్లి నుంచి వచ్చిందని మీకు చెప్పాను కదా. రంగు కూడా చూడండి, ఇంతకుముందు తను వేసిన ముగ్గులో ముగ్గు అట్లా గుప్పెడితో తీసుకొని వేసింది. ఇది వచ్చేసరికి రంగు కూడా అలా వేస్తుందనమాట. గోదా అమ్మవారు కదండి, దీనికి రంగులు అవి వేయటంలో హెల్ప్ చేసిందనమాట. ఎందుకంటే మంగళాశాసన పాసురం అంటే టైం అయిపోతుందని చెప్పేసి కొంచెం రంగులు అవి వేయటానికి తనకి కూడా, అంటే తన ముగ్గు కంప్లీట్ చేసుకొని మళ్ళీ వేరే వాళ్ళ దానికి చక్కగా హెల్ప్ చేశారనమాట. అమ్మవారిది అనే ఉద్దేశంతో తను హెల్ప్ చేసింది. చాలా అంటే అది కూడా ఒక మంచి ఆలోచనే కదండి. యాక్చువల్గా ఈ గోదా అమ్మవారిది వచ్చేసరికి తను ఇండివిజువల్గా అమ్మవారి danurmasam సందర్భంగా అమ్మవారిది వేశారనమాట. అండ్ అలా అంటే వేరే వాళ్ళకి హెల్ప్ చేయటం కూడా ఒక మంచి విషయమే కదండి. తను కంపల్సరీ వేయాలి అని లేదు, కానీ అమ్మవారిది కాబట్టి తను గుడిలో ఉంది కాబట్టి చక్కగా వేసింది. తను మార్నింగ్ సెవెన్కి అలా బాపట్ల వచ్చిందంటండి తన సత్తెనపల్లి నుంచి. టెంపుల్కి లెవెన్కి అంతా వచ్చేసిందంట. అప్పటి నుంచి అంటే ఎక్కడ ఏంటని ఎంక్వైరీ చేసుకొని వచ్చేసరికి లెవెన్ అయిందంట. తను ఎక్కడున్నా కూడా ఈ కాంపిటీషన్స్కి ముగ్గుల పోటీలకి వెళ్తుందంటండి, ఏ ఊరైనా సరే. తన ఓపికకి మెచ్చుకోవచ్చు. చాలామంది అంటే మనం ఊళ్ళో ఉన్న వాటికే వెళ్ళాం, కానీ తను వేరే ఊరు నుంచి కూడా ఎక్కడ కాంపిటీషన్స్ ఉన్నా కూడా తను వెళ్ళటం అలవాటట. అలాగే చూడండి ఎంత చక్కగా అసలు స్పీడ్ స్పీడ్గా వేసేస్తుంది గుప్పెడితో. మనకి మామూలుగా వేయటానికే గంటలు గంటలు పట్టేసిద్ది, తను మాత్రం చాలా బాగా వేసింది. అండ్ గోదా అమ్మవారు వేసిన ఆమె కూడా ఎక్కడొక చోట వేస్తూ ఉంటుందంటండి గోదా అమ్మవారు. తను కూడా కొంచెం చాలా బాగా అందరూ బొమ్మలు వేస్తారు కానీ దాంట్లో జీవకళ అనేది ఉండాలి కదా అమ్మవారి విగ్రహం. తను వే ఈమె వేసిన దానికి చక్కని జీవకళ అయితే ఉంది. అమ్మవారు కొట్టొచ్చినట్టుగా అక్కడ ఉన్నట్టుగా అనిపించేలాగా వేశారండి. ఫేస్ కానీ ఏదైనా కూడా చాలా బాగా అనిపించింది. ఇలా రంగుల కాంపిటీషన్స్ అనేవి జరిగినాయి. ఇది చూసారా, త్రీ డీ లాగా వేశారు. ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీకి ప్రతిరోజు కూడా జరిగేలాగా tirupavai ఆ రోజు పాసురం యొక్క ప్రవచనం అనేది మేడం చెప్పారనమాట. ఆ పాసురం కొంచెం వినిపిస్తానండి మీకు.
మంగళానం మంగళంగా అన్నట్టుగా ఏంటి, ఎవరైనా మంగళం ఎవరు పాడతారండి? మంగళం సుఖం లాతీతి మంగళం అంటే సుఖాన్ని కలగజేయాలి అని మంగళం పాడతారు. ముగ్గురు రూపంలో ఉన్నాడు.
నీళ్ళు పాలిష్ పెట్టలేదండి వాళ్ళకి.
ఆ రూపాన్ని చూస్తే దేవతలందరూ కూడా భయపడిపోయి లక్ష్మీదేవిని వెళ్ళమ్మా ఆయన కోపాన్ని చల్లార్చు అని చెప్పి పంపిస్తారట.
గోదావరికి నీళ్ళు పాలిష్ పెట్టండి. గోల్డ్ గోల్డ్ పట్ల.
అప్పుడు ఆ లక్ష్మీదేవి ప్రహ్లాద నువ్వు వెళ్ళు, ఆయన అవతరించింది నీ కోసమే అని చెప్పి ప్రహ్లాదుని పంపిస్తారు. ఏమని చూపిస్తారు అంటే ఒకే అవతారంలో ఒకవైపు రాక్షసుడిని ఏం చేశాడు, వధించాడు, ప్రహ్లాదుడి మాటని నిలబెట్టాడు. అలాంటి గొప్ప అవతారం నరసింహ అవతారాన్ని. కాబట్టి నిన్నటి పాసురంలో ఏ విధంగా రావాలి? నరసింహ గమనం ఎలా ఉండాలి అంటే నరసింహ అవతారంలో రావాలి అని చెప్పి ప్రార్థించారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు అంటే అలా రమ్మన్నారు. రమ్మని ఏం చెప్తున్నారు, నువ్వు మా కోసం మా కోసం ఇంత కష్టపడి నడిచి వచ్చావు కదా, నీ గమన సౌందర్యాన్ని చూడగానే నీకు ఎంత దిష్టి తగిలిందో అని చెప్పి ఆ దిష్టినే సాంప్రదాయాన్ని ఏం చెప్తారు అంటే మంగళాశాసనం.
ఇక అటు పాసురం పారాయణం జరుగుతూ ఉందండి. ఈలోపు అందరూ కూడా వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్న ప్లేటుల్లో దీపాలు అవన్నీ కూడా పెట్టేసుకొని అలంకారం చేసుకున్నారు. ప్రవచనం అయిపోగానే ఇరవై నాలుగవ పాసురం చదువుతూ చక్కగా దీపాలు వెలిగించుకొని గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి లోపల స్వామివారి దగ్గర మంగళాశాసనం అనేది చేశారనమాట. పాసురం చదివేటప్పుడు ఇలా చూడండి, అందరూ కూడా దీపాలు వెలిగించేసుకొని మరి ఇక ధ్వజస్తంభం నుంచి ఒక ఒక ప్రదక్షిణ గుడి చుట్టూ కూడా చేశారు. ఇక్కడ వచ్చేసరికి ప్రవచనం చెప్పే అమ్మగారు పాసురం కూడా చెప్తూ ఉన్నారనమాట. ఆ వీడియో మొత్తం ఇప్పుడు షేర్ చేస్తాను.
குன்றுகுடியாய் எழுத்தாய் குணம் போற்றி வென்று பகை கெடுக்கும் என் கையில் வேல் போற்றி என்றென்றும் சேவகமே ஏத்திப்பறை கொள்வான்.
గుణం పోతి என்றென்று
ఉత్తరాయణం మొదలవుతోంది. దీంతోనే ఉత్తరాయణం మొదలవుతుంది. అక్కడికి స్వామివారు వస్తున్నారు. అందరం ధ్వజస్తంభం దగ్గరికి వెళ్దాం చక్కగా. అనంతరం మీకు ప్రైజెస్ ఇస్తారు. ముగ్గులు వేసిన వాళ్ళందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరికి ఉంటారు మహా బహుమతి. చూసుకోండి, కింద ముగ్గులు ఎవరు తప్పద్దు.
ఇక్కడ నుంచున్నామండి.
దయచేసి అమ్మవారికి స్వామివారిని ఆహ్వానించి ముగ్గులు వేస్తారు కనుక ఎవరు తప్పద్దు.
సెగదగలట్లా బాగా సెగ తగులుతుంది కదా, ఏదైనా పెట్టుకోపోయారా ఇంకోటి?
అట్టి
సెగ్గ ఉందండి,
సెగ బాగా తగులుతుంది కదా, ఇంకోటి ఏదైనా
అమ్మ మధ్యలో మాట్లాడుతున్న దీపాలు వెలిగించి కూడా
సెగ్గ ఉంది,
పెట్టుకోపోయారా అంటున్నా.
మంచిది స్వామివారు.
సెగ్గ ఏం ఏమో సగేం తగలట్లా, సగేం తగల కింద ప్రమిద ఉంది కదా, ఏమో
అదే అదే. ఆ
అందరం భావదేవ పాహిమా.
భావదేవ పాహి మాం,
ఎందుకంటే ఈ ప్రాంగణం భావదేవుడిదే. అందుకని ఆ గోదాదేవి ఇక్కడ ఏం చేసింది? మనందరం అనుకుంటూ వెళ్దాం. భావదేవ పాహిమా,
వస్తున్నారు లోపల ఉన్నారు.
భావదేవ పాహిమా,
భావదేవ.
రాజ్యలక్ష్మీ రక్షమా,
పదండి, నేను వెనకాల వస్తాను.
రాజ్యలక్ష్మీ రక్షమా, భావదేవ పాహిమా,
భావదేవ
భావదేవ పాహిమా, తావదేవ పాహి మాం రాజ్యలక్ష్మీ రక్ష మాం తావదేవ పాహి మాం
రాజలక్ష్మి రక్ష మాం,
తావదేవ పాహి మాం
రాజలక్ష్మి రక్ష మాం,
తావదేవ పాహి మాం.
రాజలక్ష్మి రక్ష మాం,
దీపం చూసుకుంటూ ఉండండి, కింద కాళ్ళను చూస్తుండండి, ఒకళ్ళ మీద ఒకరు. కొద్దిగా నిదానంగా నడిచే వాళ్ళు ఉంటారు, కొద్దిగా స్పీడ్గా నడిచే వాళ్ళు ఉంటారు. అందరినీ కలుపుకుంటూ వెళ్ళండి. పెద్దవాళ్ళని చూడండి, పిల్లలు ఎప్పుడు పెద్దవాళ్ళని చూడండి. పెద్దవాళ్ళ దీపం వెలిగించుకుంటూ ఉండండి. వెలిగించిన వాళ్ళు పక్కన వెళ్ళండి, పక్కన వెళ్ళండి.
రాజలక్ష్మి రక్ష మాం, రాజలక్ష్మి రక్ష మాం.
ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి లోపల కూడా ఒకసారి ప్రదక్షిణ చేసి స్వామివారు బయట వేయించేసి ఉన్నారండి. ఉత్సవ విగ్రహాలు స్వామివారు వేయించేసి ఉన్నారు. ఆ స్వామివారికి పంతులు గారు ఏం చేశారంటే ప్రతి వాళ్ళ ప్లేట్ కూడా తీసుకొని స్వామివారికి హారతి అనేది ఇచ్చి ప్లేట్స్ ఇచ్చేశారనమాట. ఆ హారతి అయిపోయిన తర్వాత మళ్ళీ ఆల్రెడీ బయట ముగ్గులు వేసున్నారు కదండి అందరూ, చక్కగా ఎవరి ముగ్గు అనేది లేకుండా ఆ దీపాలన్నీ కూడా తీసుకెళ్ళి అందరూ ఆ ప్రమిదలు అనేవి ఆ ముగ్గుల్లో అలంకరించారు. ఇంకా చాలా బాగా అనిపించింది. నేను ఒకసారి అవి కూడా చూపిస్తాను. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఏంటంటే మరి ముగ్గులు అన్నీ కూడా చూసి ఒక త్రీ ప్రైజెస్ ఇచ్చారు. అలాగే గోదా అమ్మవారు వేసిన తనకి శాలువా కూడా కప్పి చక్కగా సత్కరించారండి. మిగిలిన ముగ్గుల్లో కూడా మొదటి మూడు ప్రైజెస్ ఇచ్చారు. అంతేకాకుండా స్వామివారి కోవెలలో వేశారు కాబట్టి వచ్చిన ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయకుండా ఏం చేశారంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా గాజులు అనేవి డిస్ట్రిబ్యూట్ చేశారండి. ముగ్గులు వేసిన ప్రతి వాళ్ళకి కూడా బ్యాంగిల్స్ ఇచ్చారు. అవి కూడా చాలా బాగా అంటే స్టోన్ బ్యాంగిల్స్ ఇచ్చారు. అవి కూడా నేను చూపిస్తాను. ఇక ఈ అమ్మవారి గోదా అమ్మవారి ఫైనల్ టచ్ ఇట్లా వచ్చిందనమాట. అండ్ ఇలా చూడండి దీపాలు కూడా అలంకరించారు, చాలా బాగా అలంకరించారండి. ప్రతి దాంట్లో కూడా దీపాలు అనేవి పెట్టేశారనమాట. ఎవరి ముగ్గైనా కానివ్వండి దీపాలు అనేవి పెట్టారు ప్రమిదలు.
చాలామంది భక్తులు కూడా వచ్చారండి. ఏంటంటే మంగళాశాసన పాసురం కాబట్టి ప్రతి వాళ్ళు కూడా స్వామివారికి మంగళాశాసనం చేయాలి అనే ఉద్దేశంతో అందరూ భక్తులు కూడా చాలామంది వచ్చారు. ఇంకా లోపల అంటే దీపాలు పంతులు గారు కూడా వి అంటే విసిగించుకోకుండా అంటే కొంతమంది ఇచ్చి అలా కాకుండా ప్రతి వాళ్ళ ప్లేట్ కూడా తీసుకొని చక్కగా స్వామివారికి మంగళాశాసనం అంటే ఆ హారతి అనేది ఇచ్చి వాళ్ళ ప్లేట్లు ఇచ్చేశారు. చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసరికి చూడండి గోదా అమ్మవారు ఫైనల్ టచ్ అన్నమాట. అలాగే ఇది వచ్చేసరికి భోగి కుండలు,
అండ్ ప్రతి వాళ్ళు భోగి కుండలు ఇట్లా చెరుకు గడలు గాలిపటాలు వేశారు. చుట్టూ కూడా బోర్డర్ వేశారు చూడండి, చిన్న చిన్నవి అంటే పెట్టి ఎంత ఓపికగా వేశారండి. ఇంత ముగ్గు కూడా నాలుగింటికి మూడున్నర నాలుగింటికి స్టార్ట్ చేశారు. ఇక ఏడు ఏడున్నర వరకు కూడా పట్టిందనమాట ఈ ముగ్గు అంతా కంప్లీట్ చేయడానికి. అండ్ అంత ఓపికగా కూడా, అంటే వచ్చిన వాళ్ళందరూ చుట్టూ మూగుతున్న చుట్టూ ఉంటున్నా కూడా తను కొంచెం అంటే టెన్స్ టెన్షన్ అవ్వకుండా మరి కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా బాగా వేశారు. పూలదండ కానీ చుట్టూ బోర్డర్ కానీ అమ్మవారు మరి జీవకళ ఎంతగా ఉట్టిపడుతుందంటే చాలా బాగా గోదా అమ్మవారే వచ్చి అక్కడ ఉన్నారా అన్నట్లుగా ఆ బొమ్మ అనేది వేశారనమాట. అసలు చూడండి ఎంత బాగా అనిపించింది కదా. చిలక చిలక కూడా చాలా చక్కగా ఉంది. ఇక చుట్టూ బోర్డర్ కూడా మరి చిన్న అంటే పార్ట్స్ పార్ట్స్గా బాక్సెస్ బాక్సెస్గా వేశారు. ఇది వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి చూడండి, వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా చక్కగా దీపాలు చుట్టూ దీపాలు పెట్టేసి అలంకారం అనేది చేశారనమాట. ఈ గోదా అమ్మవారికి కూడా తర్వాత చుట్టూ దీపాలు అనేవి పెట్టారండి. ఇప్పుడు వచ్చేసరికి చుట్టూ బార్డర్ వేస్తున్నారు కదా, అప్పటికి ఇంకా దీపాలతో అలంకారం అనేది చేయలేదు. ఇక ఇట్లా జరిగింది రంగుల పోటీ అంటే ముగ్గుల పోటీ. అలాగే గోదా అమ్మవారు స్వామివారికి మంగళాశాసన పాసురము ఈ విధంగా ఈరోజంతా జరిగింది. ఈ పూ ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మరి ముగ్గుల పోటీలో ఉన్న వాళ్ళకి మరి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అలాగే మరి పార్టిసిపేషన్ గిఫ్ట్స్ కూడా అన్నీ ఇచ్చారు. ఇప్పుడు అది కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి గోదా అమ్మవారిది. గోదా అమ్మవారు వేసిన ఆమెకి చక్కగా శాల్వా కప్పారండి.
అందరు అక్కడ ఆగిపోతున్నారు చూడండి. మరి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆ గోదాదేవిని చూస్తూ ఆగిపోతున్నారు. ఆమెకు మనం ఈరోజు ప్రథమ బహుమతిగా లక్ష్మి ప్రథమ బహుమతిగా సన్మానిస్తూ ఆ వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత ఎంత చక్కగా ఉందో. వెంకటేశ్వర స్వామి శంకు, ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శాలువాతో సత్కరిస్తున్నాం. ఆ అమ్మాయికి మంచి ఆయుష్నిస్తూ ఆరోగ్యాన్ని ఇస్తూ మంచి.
ఆ తర్వాత మరి ముగ్గులు వే కాంపిటీషన్లో వేసిన వాళ్ళకి కూడా ఫస్ట్ త్రీ వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చారు. వాటిల్లో ఫస్ట్ వచ్చింది ఇదండి. నేను సత్తెనపల్లి అమ్మాయి అని చెప్పాను కదా, తనకు తనకు వచ్చేసరికి శారీ అనుకుంటా ఒక బాక్స్ పార్సిల్ ఇచ్చారు ప్యాక్. తిను వచ్చేసరికి సెకండ్ ప్రైజ్ అండి. తిను వెంకటేశ్వర స్వామి బొమ్మ వేసింది, దీనికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. అలాగే థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి మరి హ్యాపీ రంగోలీ అని, అదే హ్యాపీ పొంగల్ అని రాసింది. ఈ ముగ్గుకి థర్డ్ ప్రైజ్ ఇచ్చారు.
ఇక ఈ విధంగా నిన్న బాపట్లలోని క్షీరభావనారాయణ స్వామి గుడిలో రంగ్ ముగ్గుల పోటీలు, ఆ తర్వాత స్వామివారికి మంగళాశాసన పాసురము, మంగళాశాసన సమర్పణ జరిగిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.